శ్రీ రుద్రం నమకం. ఓం నమో భగవతే రుద్రాయ. ఓ రుద్రుడా, జగత్కారణుడా, నీకు నా నమస్కారాలు. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహ్యుభ్యాముతతే నమః. ఓ రుద్రుడా, నీ కోపరూపానికి, నీ బాణాలకి నమస్కారం. నీ ధనుస్సుకు నమస్కారం. నిన్ను ధరించి ఉన్న నీ బలమైన బాహువులకు కూడా నమస్కారం. యాత ఇషుః శివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యాయా తవ తయానో రుద్రమృడయ. ఓ రుద్రుడా, నీ వద్దనున్న బాణాలలో శ్రేష్టమైనది శివబాణం. నీ ధనుస్సును కూడా శాంతితో నిండినదిగా చేసుకో. నీ శివశక్తితో మమ్మల్ని అనుగ్రహించి రక్షించు. యా తే రుద్ర శివ తనూరఘోరా పాపకాశిని తయా నస్తనువా సంతమయా గిరిసంతాభిచాకసీహి. ఓ రుద్రుడా, నీ శరీరానికి అనేక రూపాలు ఉన్నాయి. కొన్ని ఘోరమయమైనవి, పాపనాశకమైనవి. అందులో అత్యంత శాంతమయమైన శివస్వరూపంతో మమ్మల్ని దర్శించి అనుగ్రహించు. యామిషిం గిరిసంతహస్తే బిభర్ష్యస్తవే శివాం గిరిత్రతాం కురు మా హిగుంసేహి పురుషం జగత్. పర్వతాధీశుడా, నీ చేతిలో పట్టుకున్న బాణం శుభప్రదమై ఉండాలి. దానిని మనుషులకు ప్రపంచానికి హాని కలిగించకుండా దయారూపంగా నిలుపు. శివేన వచసా త్వా గిరి సజ్జ వదామసి యధానః సర్వమి జగదయక్షకం సుమనాసత్. ఓ గిరీశ, మేము నీకు శాంతమయమైన మంగళమయమైన మాటలతో ప్రార్థిస్తున్నాము. నీ అనుగ్రహంతో ఈ జగత్తు మొత్తము రోగము లేని ఆనందమైనదిగా ఉండాలి. అధ్యవోచ దధివక్త ప్రథమో దైవ్యోభిషక్ అహీఘం చ సర్వాం జంభయన్ సర్వాచ్చ యాతు ధాన్యః. నీవే సృష్టిలో మొదటి వైద్యుడివి. దేవవైద్యుడిగా అన్ని వ్యాధులను నశింపజేస్తావు నీవే. అన్ని దుష్టశక్తులను, రాక్షస శక్తులను నీవే ధ్వంసం చేస్తావు. అసౌ యస్తామ్రో అరుణ ఉత బభ్రుః సుమంగళః ఏ చేమాగం రుద్రా అభితో దిక్షు శ్రితాః సహస్రాసో.